మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar. Nine two nine five nine zero nine eight one nine నా సెల్ నెంబర్ అండి. వృశ్చిక రాశి వారికి పదహారవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ పదిహేను రోజులు గోచార ఫలితం ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి దాన్ని సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అందులో భాగంగా మనకి వృశ్చిక రాశి వారికి ఐదవ స్థానంలో, పంచమ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి. ఐదవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం మన సంతానం మీద దుష్ప్రభావాన్ని చూపించేటటువంటి అవకాశం ఉంది. విద్యలో వెనకబడతారు, విద్యలో వెనకబడతనం ఉంటుంది, ఆటల మీద శ్రద్ధ పెరుగుతుంది, అలాగే చెడు స్నేహాలు పెరుగుతాయి. ఈ విధంగా ఆ ఆటల్లో చిన్నపిల్లలు అయినట్టయితే ఆటల్లో పడి కింద గాయాలు చేసుకోవటం, పెద్ద పిల్లవాళ్ళు అనుకోండి వాళ్ళ చేతికి బండి ఇచ్చామనుకోండి దేనికో డాష్ ఇవ్వటం, ఆ విధంగా కొంచెం లేనిపోని తలనొప్పి, ఈ విధంగా అనేక రకాలు. భగవంతుడు ఒక మంచి చేయాలన్నా కోటి మార్గాలు, చెడు చేయాలన్నా కోటి మార్గాలు ఉంటాయి. అంచేత ఈ శని భగవానుడు ముఖ్యంగా సంతానం మీద దుష్ప్రభావాన్ని చూపిస్తాడు, చదువు మీద వెనకబడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది గమనించండి. ఇకపోతే సప్తమ స్థానంలో, ఏడవ స్థానంలో శుక్ర భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి. సప్తమ స్థానంలో గోచార రీత్యా శుక్రుడు శుభ ఫలితములను ఇవ్వజాలరు. అక్కడ ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే పార్ట్నర్షిప్లో ఏదో ఒక వ్యాపారమో మరొకటో మరొకటో చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళ మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టవద్దండి. అట్లాగే ఈ సినిమా రంగంలో వాళ్ళకి, టీవీ రంగంలో వాళ్ళకి కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే మనకి ఈ పదిహేను రోజుల్లో కనిపించటం లేదు. అందుచేత వాటి జోలికి కూడా వెళ్ళవద్దు, దాని మీద ఏమాత్రము ఇన్వెస్ట్ చేయొద్దు, ఆ సమయాన్ని వేరే దానికి ఉపయోగించుకోండి. ఈ విధమైన ఫలితాలని శుక్రుని యొక్క సప్తమ స్థాన ఫలితాలుగా చెప్పుకోవాలి. ఇక అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతోందండి. పూర్తిగా అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం వల్ల గురుబలం లేనట్టుగానే మనం భావించుకోవాలి. అలాగే ఎందుకంటే మన మిత్రుల్లోనో ఆప్తమిత్రుల్లో బంధువులో ఎవరో ఉంటారు కదా, వాళ్ళకి ఏదో వాళ్ళ గురించి కొంచెం చెడ్డ వార్తలు వినటం జరగటం, అలాగే ధన నష్టం జరగటం, కలహాలు జరగటం, అలాగే కొన్ని చోట్ల అవమానాలు పొందటం, కొన్ని చోట్ల పరాభవం ఎదురుకావటం, ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా అష్టమ స్థాన గురువు వల్ల మనకి కలిగేటటువంటి ఫలితం ఈ వృశ్చిక రాశి వారికి. కాకపోతే భాగ్యస్థానంలో రవి సంచారము, బుధ సంచారము జరుగుతోందండి. ఇక్కడ భాగ్యస్థానంలో రెండు గ్రహాలు కూడా అనుకూలత లేదు, ప్రతికూలతలే ఉన్నాయి. అందుచేత ఇక్కడ తండ్రి గారు లేదా తత్సమానమైనటువంటి వయసు కలిగినటువంటి వారు మన ఇంట్లో ఉన్నట్టయితే వారి ఆరోగ్య విషయంలో తగు శ్రద్ధ తప్పకుండా తీసుకోండి. అలాగే కొంచెం దేవుడి మీద భక్తి అంటే పూజ దగ్గర కూర్చుంటాము, మంత్రాలు నోట్లోంచి వెళ్ళిపోతూ ఉంటాయి, మనం కంటతా పట్టాము కాబట్టి చిన్నప్పటి నుంచి పువ్వులు పూజలు చేసే దగ్గర పువ్వులు వేసే దగ్గర పువ్వులు, అక్షతలు వేసే దగ్గర అక్షతలు అన్నీ వేస్తూనే ఉంటాం. కానీ మనసు లగ్నం కాదు. అది కొంచెం శ్రద్ధ వహించండి. మనసు భగవంతుని మీద లగ్నం కావడానికి అయిపోయిన తర్వాత చేసినట్టయితే మనకి ఈ గురుగ్రహ ప్రభావం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు కొంచెం దూరం అవుతాయి. అలాగే భాగ్యస్థానంలో రవి బుధుల యొక్క సంచారం, భాగ్యస్థానంలో రవి కానీ బుధుడు కానీ ఇద్దరూ కూడా ఉపయోగం కాదండి. వాళ్ళిద్దరూ కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అంచేత చెప్పుకున్నాం కదండి, ఇప్పుడు ఉపాసన అంటే మనం ఏదైనా మంత్రం ఉపదేశం తీసుకున్నాం గురువుగారి దగ్గర, దాన్ని కూడా మనం పరిపూర్ణంగా చేయలేకపోవచ్చు, ఆ లగ్నం కాకపోవచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఉంటాయి. ఇకపోతే దశమ స్థానంలోనూ ఏకాదశ స్థానంలోనూ కుజుని యొక్క సంచారం రెండు రాసుల్లో జరుగుతోంది. ఇక్కడ దశమ స్థానంలో ఇరవై ఆరో తారీఖు వరకు అంటే పదకొండు రోజుల పాటు కుజుని యొక్క సంచారము దశమ స్థానంలో, అది వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తుంది. అలాగే కేతు కూడా అక్కడ పదిహేను రోజుల పాటు ఉంటున్నారు. ఆయన కూడా ఇంచుమించుగా అంతే, వృత్తిపరమైనటువంటి లేదా ఉద్యోగపరమైనటువంటి, వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, వ్యవసాయపరమైనటువంటి ఎవరు ఏదో వృత్తి చేస్తూనే ఉంటారు కదండి. ఫిజికల్లీ ఫుల్లీ హ్యాండిక్యాప్డ్ అయినా ఉండాలి, లేదా మెంటల్లీ డిజార్డర్ అయినా ఉండాలి. అటువంటి వాళ్ళు తప్పితే మిగతా అందరూ ఏదో రూపాయి కష్టపడతారు, ఏదో రూపాయి తెచ్చుకుంటారు వాడి ఖర్చులకైనా వాళ్ళు. అటువంటి వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి కుజుడు కేతువు కూడా. ఇక్కడ ఒక్క ఐదు రోజులు మాత్రం కుజుడు మీకు కన్యారాశిలో అంటే ఏకాదశ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ ఏకాదశ స్థానంలో ప్రవేశించిన రోజుల్లో మాత్రం ధనానికి ఇబ్బంది లేకుండా చూస్తారు. అలాగే అన్ని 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 రకాలుగా కూడా మనకి ఏకాద ఏకాదశ స్థానం కాబట్టి అన్ని రకాలుగా మనకి సహాయ సహకారాలు అందిస్తారు ఈ కుజుడు. కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం ఈ వృశ్చిక రాశి వారికి చెప్పుకోవాల్సి ఉంటుంది. అంచేత మనం ఇప్పుడు మీరు విన్నారు కదండి, ఏ ఏ గ్రహాలు ఏ ఏ విషయాలలో ప్రతికూలిస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు ఏ ఏ విషయాలలో అనుకూలిస్తున్నాయి విన్నారు కదా. ఒకవేళ జ్ఞాపకం అయితే మళ్ళీ వినండి. ఆ విషయాల్లో, ఆ ప్రతికూలంగా ఉన్న విషయాలలో తగు జాగ్రత్త తీసుకుంటూ ఆ నవగ్రహాల యొక్క శ్లోకాలు రోజు చదువుకోండి. ఒక ఐదు నిమిషాలు ఖర్చు పెట్టండి, ఖర్చు చేయండి దేవుడి కోసం. ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు ఇంటూ ఆరు పెట్టుకుని గుణించుకోండి, మూడు నిమిషాలు ఉన్నాయి. అందులో ఒక ఐదు నిమిషాలు ఆ భగవంతుడికి కేటాయించండి. మీ సమస్యలన్నీ కూడా ఇంత క్లిష్టం నుంచి క్లిష్టతరంగా కాకుండా సామాన్యంగా పోయేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి తప్పకుండా. శుభం భూయాత్.